రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రతి పేదవానికి కడుపు నిండా భోజనం పెట్టే విధంగా అన్న క్యాంటీన్లు ఏర్పాటు సందర్భంగా సిద్ధవటం మండలం పెద్దపల్లి గ్రామ పంచాయతీ గ్రామ మహిళా సర్పంచ్ తుర్రా చిన్నక్క ఆధ్వర్యంలో మంగళవారం నాలుగు వందల మంది ఉపాధి హామీ కూలీలకు ఉచితంగా భోజన వసతి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ కార్యనిర్వహణ కార్యదర్శి కాడే శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ, రాష్ట్రంలో మా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ పేదల పక్షాన ప్రతి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టే విధంగా అన్న క్యాంటీన్లు ఏర్పాటు సందర్భంగా మా గ్రామంలో గ్రామ సర్పంచ్ తుర్ర చిన్నక్క అధ్యక్షతన ఉపాధి హామీ కూలీలకు భోజనం వసతి ఏర్పాటు చేశామని, మా పార్టీ నిరుపేదల పార్టీ అని, ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తినే విధంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్న క్యాంటీన్లను మళ్లీ పెట్టడం చాలా గొప్ప విషయమని, వైసీపీ ప్రభుత్వంలో కక్షపూర్వత రాజకీయాలతో పేదవాడు అన్నం తినకుండా క్యాంటీన్లు మూసివేశారని ఆయన మండిపడ్డారు.
ఎవరు ఎవరు అంటా అంటాడా? టీవీలో వాగిపోతాయి ఈరోజు.
అట్ట బొమ్మను
ఏంది?
ఫోటోలు పడవలే, అంతలేక మీరు పడతారనే.
మళ్ళా బెటర్. మరి పని చూడి అయ్యో. అబ్బా.